విశాఖలో భారీగా మాదక ద్రవ్యాలు పట్టుబడిన ఘటన రాష్ట్రాన్నే కాకుండా దేశాన్నే కుదిపేసిందని బీజేపీ నేత సాధినేని యామినీ శర్మ అన్నారు. రాష్ట్రంలో పోలీసులు, నార్కోటిక్స్ విభాగం డ్రగ్స్ సరఫరా అరికట్టకుండా నిద్రపోతున్నారా అని ఆయన ప్రశ్నించారు. మాదక ద్రవ్యాల వినియోగం విచ్చలవిడిగా కొనసాగుతోందని, మద్యం ఏరులై పారుతోందని ఆరోపించారు. వీటి వల్లే మహిళలపై నేరాలు, దాడులు పెరుగుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయని అన్నారు. పురంధరేశ్వరిపై అసత్య ఆరోపణలు మానుకోకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ వాలంటీర్లని రాజకీయ ప్రచారానికి ఉపయోగించకూడదు అని అన్నప్పటికీ కూడా విచ్చలవిడిగా ఇటు వాలంటీర్లు, ఇటు వైసీపీ పార్టీ నాయకులు కూడా వారిని తమ ప్రచారంలో భాగం చేసుకోవడము, దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకున్న, ఎలక్షన్ కమిషన్ వారు చర్యలు తీసుకున్నటువంటి అధికారులు మనం చూస్తూనే ఉన్నాం. పోలీసులు కూడా ఏమాత్రము ఎలక్షన్ కోడ్ని పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహ వ్యవహరిస్తున్నటువంటి విషయాలు దాదాపు ప్రతిరోజు మనం పత్రికల్లో, మీడియాలో చూస్తున్నాం. మొదటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో ఆ రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయింది, అరాచకం పెరిగిపోయింది. మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మేము పదే పదే ఎన్నోసార్లు